నా టెన్త్ తర్వాత నేను పాడైపోవడానికి కారణం అక్షరాలు మా నాన్నగారు అన్నాడు. నాన్న సేవకుడు కదరంటే సేవకుడే. మీ నాన్న వాళ్ళు నువ్వు పాడైపోవడం ఏంట్రా, మీ నాన్న వాళ్ళు మేము బాగుపడతా అన్నాడు. లేదు సార్, మా నాన్న వాళ్ళే పాడైపోయినాను. ఏరా అంటే ఏమన్నాడు తెలుసా? మా నాన్న పులిపీట మీద ఉండే సీరియస్నెస్ ఇంట్లో ఉండడు సార్. అందుకే నాకు అనిపించింది మా నాన్న నటిస్తున్నాడు, ఈ నటించడం నాకు రాదు, అందుకే దేవుడు నాకు వద్దాను. జాగ్రత్తగా వినాలి. సేవ చేస్తున్న వాళ్ళు, సేవలో నడుస్తున్న వాళ్ళు, సేవలో కలిసి వస్తున్న కుటుంబాలు, నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా సీరియస్గా వినాలి. ఒక జూనియర్ గ్రాఫ్ రోజు రోజుకి పెరుగుతుంది, ఒక సీనియర్ గ్రాఫ్ రోజు రోజుకి తగ్గిపోతుంది. ఏడుపొచ్చే మాట ఉంటుంది చూడండి ఒకసారి. రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏలీ ఎదుట ఎలా ఉన్నాడట? యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఇప్పుడు ఇరవై ఒకటో వచనం చదవండి. యెహోవా అన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచున్న ఎదుగుతున్న పదం ఏమంటారు? గ్రాఫ్ పెరుగుతుంది. రోజు రోజుకి సమూయేలు యొక్క గ్రాఫ్ పెరుగుతుంది. ఏలీ యొక్క గ్రాఫ్, గ్రాఫ్ అంటే తెలుసుగా, ఈయన పేరు రోజు రోజుకి వినబడుతుంది, ఈయన గారి పేరు రోజు రోజుకి కనుమరుగవుతుంది. ఎందుకండి? తాగాడనా, గర్వంగా ఉన్నాడనా, అబద్ధాలు ఆడాడనా, మోసగాడనా, లంచగొండనా? ఇవేమీ ఏలీలో లేవు. మరి ఏమీ లేకపోయినా ఈ కుర్రోడు గ్రాఫ్ పెరగడం ఏంటి, ఈ సీనియర్ గ్రాఫ్ తగ్గిపోవడం ఏంటి? దానికి కారణం ఏంటో తెలుసా? పక్క పక్క వచనాలేనండి. మళ్ళీ ఒకసారి చదవండి, అదే రెండవ అధ్యాయం పద రెండవ అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం కలిపి చదవండి.
ఎల్కానా రామాలోని తన
రామాలోని రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలా?
అయితే
అయితే ఆ బాలుడు
ఏలీ ఎదుట యెహోవాకు
యెహోవాకి పరిచర్య చేయుచుండెను.
ఏలీ కుమారుడు
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండ్రి.
యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
మీకు అర్థమైందో లేదో ఈ మాట అంటున్నందుకు నన్ను ఇబ్బంది పడి నన్ను ఇబ్బందిగా చూడకండి.
బయటోలు కుర్రోడ్నేమో చాలా బాగా పెంచాడట. చెప్పండి, ఇంట్లో ఉన్న తన కొడుకులు మాత్రం చెప్పండి యెహోవా నెరగని దుర్మార్గులుగా వదిలేశాడు. నాకు ఈ మాటలు చదివినప్పుడు చాలా భయం వేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను మీకు, మనం ఎలాంటి వాళ్ళని చెప్పనా, ఎదుటోళ్ళకి చాలా బాగా చెబుతాం, ఇంట్లోకి వచ్చేసరికి పనికి మాలిన గారాబం ఎక్కువైపోతాం. నా మాట అర్థమవుతుందా? సువార్త బయట వాళ్ళకి చాలా బాగా చెప్తాం, ఇంట్లోనే చెప్పం. ఏలే కుటుంబం పాడైపోవడానికి కారణం ఏంటో తెలుసా? పొరుగోలు పిల్లగాడి పట్ల ఉన్న శ్రద్ధ తన కొడుకుల పట్ల శ్రద్ధ కాదు, అతి గారాబపు ప్రేమ పాడు చేస్తుంది. ఈ మాట అన్నందుకు చాలా మందికి నచ్చితే ఒక మాట నేను అంటాను చూడండి. క్రిస్టియన్స్ ఫ్యామిలీస్లో పెద్ద ప్రాబ్లం ఏంటో చెప్పిన, పనికి మళ్ళీ గారాబం పెడతాం. సేవకుల కుటుంబంలో అతి పెద్ద ప్రాబ్లం ఏంటో చెప్పనా, కొడుకులకి గారాబం పెడతాం. నేను తెగించి ఒక మాట అంటున్నానండి, చాలా మంది సేవకులు కొడుకులు రౌడీ సీటర్లు ఉన్నారంటే మీరు నమ్మగలరా? ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది సేవకులు కొడుకులు పేకాటలు ఆడతారంటే నమ్మగలరా? విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి. మొన్న చాలా మంది కొడుకులు, సేవకులు కొడుకులు సంక్రాంతికి కోడి పందాలు ఆడారంటే నమ్మగలరా? ఈ సేవకులు బయట వాళ్ళకి బాగానే చెప్తారుగా, వేల కొడుకులు పేకాటలు ఆడటం ఏంటి, వేల కొడుకుల మీద రౌడీ సీట్లు ఉండడం ఏంటి, ఏళ్ళ కొడుకులు పేకాటలకి కోడి పందాలకి వెళ్ళడం ఏంటంటే, ఏ సేవకుడే కాదు క్రైస్తవ కుటుంబాలు కూడా బయట వాళ్ళకి చెప్తారు. చెప్పండి, ఇంట్లో చెబుతారు కాదు, చెప్పరని కాదు, చెబుతారు, గారాబంగా చెబుతారు. బయట వాళ్ళకైతే తాగొచ్చావా అంటారు, ఇంట్లో వాళ్ళకైతే తాగకూడదు కదరా అంటారు. అదే అదే నేను చెప్తున్నాను, అదే అదే మన ఇల్లుని మన దరిద్రాన్ని రోజు రోజుకి ఎంటాడడానికి కారణం ఏంటి చెప్పినా, మన కొడుకులకి కూతుర్లకి గారాబం పెడతాం. క్రిస్టియానిటీలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటో మళ్ళీ చెప్తున్నాను, ఒక గుడ్డి ప్రేమ, దుర్మార్గపు ప్రేమ మన పిల్లల్ని పాడు చేశారు. ఏలీ మంచివాడండి, భక్తిలో తీవ్రత ఉన్నవాడు, అబద్ధాలు ఆడినవాడు, గర్వం లేనోడు, మంచి వారిని ఎంకరేజ్ చేసేవాడు, ఎదుటి పిల్లలు కూడా బాగా ఉండాలని కోరుకునేవాడు, తల్లి లేని బిడ్డను కూడా, తల్లి దగ్గర లేని బిడ్డను కూడా తల్లిలా పెంచిన మంచి విలువలున్న గొప్ప దైవజనుడు. ఇన్ని విలువలున్న దైవజనుడు తన కొడుకుల్ని ఎందుకు పెంచలేకపోయాడంటే పెంచలేకపోయాడు కదండి. కొడుకులు తండ్రిని లోకువ కట్టేశారు.
తన ప్రేమను కొడుకులే కాదు కూతుర్లైనా కోయినా ఎవరైనా లోకు కడతారు. పనికి మాలిన గారాపం లోకు కట్టేస్తారు. నేను మాట చెప్పినా, ఒక కుర్రోడు టెన్త్ క్లాస్ వరకు చాలా బాగున్నాడు అండి. వాడు చర్చిలో అది కొడతారు కాదు, మూడు కాంగ్ చక్కగా కాంగ్ కొట్టేవాడు, పాటలు పాడేవాడు, సండే స్కూల్లో యాక్టివ్గా ఉండేవాడు, అన్నీ బాగుండేది. టెన్త్ వరకు బాగున్నాడు. ఇంటర్మీడియట్ వచ్చేసరికి పాడైపోయాడు. ఒక పెద్ద ఆయన సంఘ పెద్ద అడిగా, ఏరా టెన్త్ వరకు బాగున్నావు, ఇంటర్కి వచ్చేసరికి ఏంటి ఇలా మీ నాన్న దైవజండ్రా, ఏంట్రా ఇలా తయారు ఇలా తయారయ్యేంట్రా, పద్ధతి కదరా అని అడిగారు. మాట్లాడలేదు. మళ్ళీ అడిగారు, పద్ధతి కదరా అని అడిగారు. మళ్ళీ చెప్పారు. ఆ రోజు ఆడు చెప్పింది ఏంటి తెలుసా? నా టెన్త్ తర్వాత నేను పాడైపోవడానికి కారణం అక్షరాలు మా నాన్నగారు అన్నాడు. నాన్న సేవకుడు కదరంటే సేవకుడిగా, మీ నాన్న వాళ్ళు నువ్వు పాడైపోవడం ఏంట్రా, మీ నాన్న వాళ్ళు మేము బాగుపడతా అన్నాడు. లేదు సార్, మా నాన్న వాళ్ళే పాడైపోయినాను. ఏరా అంటే ఏమన్నాడు తెలుసా? మా నాన్న పులిపీట మీద ఉండే సీరియస్నెస్ ఇంట్లో ఉండడు సార్, అందుకే నాకు అనిపించింది మా నాన్న నటిస్తున్నాడు, ఈ నటించడం నాకు రాదు, అందుకే దేవుడు నాకు వద్దన్నాడు. ఆ మాట అర్థమైందా? మా నాన్న పులిపీట మీద అంటే వేదికల మీద ఉన్న సీరియస్నెస్ మా ఇంట్లో సీరియస్గా ఉండడు సార్. నేను మాట చెప్పనా, మనం నవ్వే నవ్వులు దేనిని బట్టి నవ్వుతున్నామో కూడా మన పిల్లలు చూస్తారని మాత్రం మర్చిపోకండి. వాళ్ళ పోరంబోకు జోకులు వేసినప్పుడు నువ్వు పోరంబోకు జోకులకి నవ్వావనుకో, చెప్పు నెక్స్ట్ నేను అనకూడదు, ఇంకా అంచనా వేస్తారు వాళ్ళు, ఆహా మా నాన్న ఎలా అంటే నవ్వుతాడన్నమాట. పిల్లలకు ఉండే గొప్ప భయంకరమైన పద్ధతి ఏంటో చెప్ప, పేరెంట్స్లో ఉన్న వీక్ పాయింట్స్ ఏమున్నా ఎదుగుతారు. మా నాన్న ఏం చెబితే పడతాడు, మా అమ్మ ఏం చెబితే పడతారు, మా నాన్న ఏ బిస్కెట్ వేస్తే లైన్లోకి వస్తాడు, మా అమ్మకి ఏ బిస్కెట్ వేస్తే లైన్లోకి వస్తుంది, ఇవన్నీ బిడ్డలు అంచనా వేస్తారని నమ్మగలరా?